హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Strawberry Folk dancer. ఈరోజు గంగమ్మ బోనాలు జగిత్యాల. ఇది అక్కడ చెరువు, గంగపుత్ర సంఘం తరపు నుండి జగిత్యాల అందరం బోనాలు తీసినాం. గంగపుత్రులం అందరం కలిసి బోనాలు తీసినాం. ఇక వాళ్ళు వస్తున్నారు. ఇది వెనకాల చెరువు ఇదంతా. నెక్స్ట్ వచ్చేసి ఇది వ్లాగ్ చేస్తున్నా. అందరు షేర్ లైక్ చేయాలి. ఏ వీడియోస్ చేసినా కానీ పోతలేదు. ఇది ఫస్ట్ టైం చేసిన. నాకు ఫీల్డ్లో బాగుంది. ఫస్ట్ టైం నేను చేసింది అమ్మ రావే గంగా రావే తల్లి సాంగ్ చేసిన భారీ ఫోక్స్లో. అందరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. నేను మీ Strawberry Folk dancer. ఇది వెనకాల చెరువు, లొకేషన్ బాగుంది. ఇదే నేను వేసిన గెటప్ భారీ ఫోక్స్లో గంగమ్మ గెటప్. నన్ను చూస్తే కానీ గుర్తుపట్టారు. నేను ఇంకా బయటికి రావాలంటే మీ సపోర్ట్ ఉండాలి తప్పకుండా. అందరు సపోర్ట్ చేస్తారని హ్యాపీగా ఫీల్ అవుతున్నా. చాలా బాగుంది కదా గెటప్. ఆ మేకప్ గెటప్ ఓన్లీ మేకప్కే త్రీ థౌజండ్ తీసుకున్నారు. సూర్యాపేటలో వేసిన, బాగా కష్టపడ్డా ఆ రోజు గంగమ్మ గెటప్ రోజు. అందరు సపోర్ట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సాంగ్ నేమ్ వచ్చి అమ్మ రావే గంగ రావే. ఇక్కడ చూడండి ఆపోజిట్ దేవత దేవత దర్శనం, అమ్మవారిని ఊరేగింపు చేస్తున్నారు. ఇది అక్కడి నుండి వెళ్ళి వస్తుంది ఊరేగింపు, అమ్మవారి ఊరేగింపు చూడండి. ముందు బోనాలు, బోనాల తర్వాత వెనక అమ్మవారి ముందు బోనాలు, బోనాలతోనే అమ్మవారిని ఊరేగింపు చేస్తున్నారు. ముందు డీజే పెట్టారు, ఎండలకు ఎవరు ఆగట్లేదు. బోనాలు ఎట్లా వెళ్తున్నాయి అన్ని బోనాలు ఎండాకాలం కాబట్టి ఏం హ్యాపీగా చేసుకుందామంటే ఇబ్బందిగా ఉంటుంది ఎండలతోని. వీళ్ళందరూ అన్నయ్యలు తమ్ముళ్ళు వీళ్ళంతా ముందు డ్యాన్స్ చేసుకుంటూ వచ్చారు. వెనకాల అమ్మవారు, డీజే ముందు వెళ్తుంది. ఇది గుడి వెనకాల నాగదేవుడు, నాగంపాము దేవతది ఉంటుంది. తర్వాత ఇది వచ్చి బోనం. ఆ అమ్మాయి సెల్ఫీ దిగుతుంది, నేను తీసిన. వెనకాల చూడండి, ఇది మొత్తం చెరువు, చెరువు మధ్యలో ఉంటుంది గంగమ్మ గుడి. లొకేషన్ బాగుంది కానీ ఫుల్ ఎండలు. బోనాలు ఇది చెరువు. గంగపుత్రులందరూ వచ్చి ఇక్కడ చేపలు పట్టి అమ్ముకుంటారు. మేము ప్రతి ఏటా గంగమ్మ బోనాలు చేస్తాం ఇక్కడే. ఇది బోనం. ఆ చుట్టూ తిరిగినాం. ఇది లోపలికి వెళ్ళే దారి. ఇంకా అమ్మవారు రాలే లోపలికి, గుడి లోపలికి రాలే. బోనాలు తిరుగుతున్నాయి. సపోర్ట్ అశోక్కి thank you. Ganesh అందరికీ thank you. నన్ను సపోర్ట్ చేసి ఒక మా కుల దైవ దేవ గంగమ్మ ముందుకు తీసుకెళ్ తీసుకెళ్తూ తీసుకె
అయ్యో తల్లి.
ఇక్కడ మర్చిపో. Thank you much. గుడి ఉంది. ఇది బోనం
చూపించుకొని దండం పెట్టుకొని రారా.
వీడియో అక్కడ
అమ్మ అమ్మకి
తిడుతున్నా మా అంటున్నాను లక్ష్మి మా మరదలు. రిలేటివ్స్ అందరు రిలేటివ్స్, కానీ దాదాపు నాకు ఎక్కువ తెలియదు. అమ్మవారు ఇప్పుడే లోపలికి దర్శనానికి వచ్చారు. అమ్మవారి విగ్రహం ఇప్పుడు వచ్చింది లోపలికి. అమ్మ గుడి నుంచి బోనాలు ఎదుర్కొని రావడానికి గంగమ్మ తల్లిని ఒక విధంగా అయ్యగారులు పూజలు చేసుకుంటూ ఊరేగింపు చేసుకొస్తారు. చేసుకొచ్చిన తర్వాత అమ్మవారిని ప్ర అమ్మవారిని అక్కడ గుడి లోపలికి తీసుకొచ్చిన తర్వాత ఓడిబియ్యం, చీర, సార, గాజులు పెడతారు. తర్వాత నర తర్వాత హారం చేస్తారు, మేకలు కోస్తారు. ఇంకా బోనాలు బోనాలు ఒక గజస్తంభం ఉంటుంది బయట. ఆ గజస్తంభం ముందు తీస్తారు బోనాలు. బోనాల ముందు మేకల్ని కోస్తారు. అవే మేకలు ఇక ఈరోజు కోసుకొని తినడే పాళ్ళ లెక్క పంచుతారు. ఇది అమ్మవారు. జై గంగమ్మ తల్లి, జై జై గంగమ్మ తల్లి.
ఇవే బోనాలు. ఇక్కడ బోనాలు చేస్తున్నారు. ఉపారం పెట్టడం అంటే ఇక్కడ పెడు ఇది ముందట ఒక గజస్తంభం ఉంటుంది. అక్క అమ్మ బో పెడుతున్నారు ఉపారం. ఇక్కడ పక్కన పిన్ని. వాళ్ళని పొద్దున్న వీడియో తీద్దామంటే అసలు దొరకలేరు వాళ్ళు, ఎక్కడో ఎక్కడో ఉన్నారు. ఇక వీలు కాలేదు, అందుకే ఇక్కడ తీస్తున్నా. పిన్ని అందరు రిలేటివ్సే, అందరు మనోళ్ళే. ఇక్కడ గజస్తంభం ఉంటుంది చూడండి, ఒక లింగ రూపము. ఆ లింగం వెనకాల గజస్తంభం ఉంటే పైకి ఉంటుంది, తీయరాలేదు, అక్కడ అవి ఉన్నాయి, అందుకే ఇంతమంది అని చూపిస్తున్నా. ఇవన్నీ ఉపారాలు పెట్టారు. అక్కడ మళ్ళీ ఇక్కడికి నిండిపోయింది. బోనం చూడండి ఎంత మంచిగా దర్శ ఎంత మంచిగా ఏమంటారు, అమ్మవారి కండ్లు అట్లా అంతా మంచిగా చేసారు. ఇదే బోనం అమ్మ అక్కది, ఇది అటున్నది అమ్మ. బావ ఈయన వేరే బ్లాగ్స్ తీస్తాడు, నా లెక్క సేమ్ కష్టపడుతుండు. ఇక్కడ అమ్మవారిది బోనం తీద్దామని వరకు అమ్మ అడ్డం వచ్చింది. చూడండి అమ్మ కండ్లు ముక్కెర అన్నీ కుంకుమతో చేసారు. నేను కూడా ట్రై చేద్దాం అనుకున్నా, కలర్స్ బట్టి ఇక తొందర అయిపోయింది, లేట్ అయింది, అప్పటికే ఏం చేయలేకపోయినా. పిన్ని, అక్క, అమ్మ, ఇవి బోనాలు. ఇది పిన్ని, ఇది అక్కది ముందట ఉన్నది, అది వెనకాల ఉన్నది అమ్మ మాది.
అమ్మా అమ్మా అమ్మా
బోనం తీసడం అయిపోయింది, మొక్కుతున్నారు అందరూ. ఇదే అయిపోయింది, అందరూ దిగుతున్నారు.
ధ్వజస్తంభం పైకి దిద్దామంటే తీయరాకుంటుంది కదా ఇది. ఆడ పిల్లలు వచ్చి చూసిన వచ్చి మొక్కుర్రి మొక్కుర్రి అంటే ఇప్పుడు వచ్చి మొక్కుతున్నారు వాళ్ళు. ఇప్పుడు మొక్కుతారు, ఏం మొక్కిరో ఏమో.